విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి 1 జూన్ నుంచి 15 జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే మీ జాతకంలో గ్రహస్థితి ఎలా ఉంది, దశ అంతర్దశ ఏ విధంగా నడుస్తుంది అది చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకు అలా అంటున్నంటే తెలుసుకోండి, ఇది గోచర గ్రహస్థితి కేవలం ఈ సమయం వరకే ఉంటుంది, ఈ పీరియడ్ కోసమే. కానీ మీ జాతకంలో దశ అంతర్దశ ఏదైతే ఉంటుందో దానికి ఒక పరిమితి ఉంది, ఆ టైం వరకు అది ఉంటుంది. దశ టైం ఎండ్ ఎప్పుడు ఉంది, ఎప్పుడు మొదలైంది, జాతకంలో గ్రహస్థితి ఎలా ఉంది అది తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అవి కనుక మీరు పరిపక్వంగా కనుక తెలుసుకున్నట్లయితే ఇది మీకు చాలా ఈజీగా అయితే అర్థమవుతుంది. కాబట్టి నేను చెప్పబోయే విషయాలు అన్నీ జరుగుతాయని కాకపోయినా కొన్ని తప్పకుండా మీ జీవితంలో జరిగి తీరుతాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ధనుసు రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల ఎలాంటి బ్యాడ్ టైం అయితే లేదు. ఎలాంటి బ్యాడ్ టైం అయితే ప్రజెంట్ ధనుసు రాశి వారికి అయితే లేదు. రాశి నుంచి తృతీయ స్థానం లోపల శని గోచరం జరుగుతుంది. రాశి నుంచి చతుర్థ స్థానం లోపల కేంద్రం లోపల రాహు గోచరం జరుగుతుంది. రాశి నుంచి పంచమ స్థానంలో కుజుడు గోచరం జరుగుతుంది. రాశి నుంచి షష్ఠ స్థానం లోపల చతుర్గ్రహ యోగం జరుగుతుంది. దేవగురు బృహస్పతి, శుక్రుడు, రవి, అదే రకంగా బుధదేవుడు. ఇక రాశి నుంచి ప్రత్యేకంగా దశమ స్థానంలో పరిశీలించినట్లయితే కేతు గోచరం జరుగుతుంది. ఈ గ్రహస్థితి ఆధారంగా మీకోసం రాశి ఫలాలు నిర్మితం చేయడం అయితే జరిగింది. చూడండి, ప్రత్యేకంగా ధనుసు రాశి వారికి ప్రెసెంట్ ఒక ప్రాబ్లం ఏదైనా ఉందా అంటే డబ్బు వల్ల చాలా ప్రాబ్లం ఉంది, అప్పు వల్ల ప్రాబ్లం నడుస్తుంది. ఎందుకంటో తెలుసుకోండి, షష్ఠ స్థానం ఏదైతే ఉందో ఇందులో 4 గ్రహాలు ఉన్నాయి. ఈ షష్ఠ స్థానం యాక్టివేట్ అవ్వడం వల్ల కాస్త భయం ఎక్కువ పెరుగుద్ది, భయం ఎక్కువగా పెరుగుద్ది. దాంతో పాటు మీ రాశి నుంచి చతుర్థ స్థానంలో రాహు ఉన్నాడు. భయం పెరిగే కొద్దీ డిసిషన్స్ కూడా మారుతుంటాయి, అది రాంగ్ రైట్ కూడా అవుతుంటాయి. ఎందుకు అలా చెప్తున్నారు? పంచమ స్థానంకి పాపకర్తరి యోగంలో ఉంది, పంచమాధిపతి పంచమ స్థానం పాపకర్తరి యోగంలో ఉంది. ఇక బుధుడు కూడా బుద్ధి కారకుడు, బుధుడు కూడా షష్ఠ స్థానంలో ఉండడం వల్ల కాస్త మెంటల్ డిప్రెషన్ ఉంటారు.
మెంటల్ డిప్రెషన్ కాస్త ఏదో ఒక రకమైన భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరికి ఏ కేటగిరీ వరకు ఎలా ఉందో చూసుకుందాం. చూసుకున్నైతే బిజినెస్ వాళ్ళు కనుక మీరు పరిశీలించినట్లయితే ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో ఆ బిజినెస్ చేసే వాళ్ళకి ప్రెసెంట్ ఈ టైం లోపల పర్వాలేదు, అంటే ఒక 48 to 65% బాగుందని చెప్పుకోవచ్చు. ఎందుకు అలా చెప్తున్నా మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి. రాశి నుంచి సప్తమాధిపతి బుధుడు షష్ఠ స్థానంలో ఉన్నాడు. కానీ 14th June తర్వాత బుధుడు రాశి పరివర్తన చేసుకొని సప్తమ స్థానంలో వెళ్ళబోతున్నాడు. కానీ దానికన్నా ముందు ఈ భావంలో వెళ్ళే కన్నా ఈ భావ పని చేస్తున్నాడు. అంటే ప్రెసెంట్ మీ వ్యాపారం లోపల చాలా ఖర్చులు అవుతున్నాయి. బీభత్సంగా మీరు అనుకోకుండా చాలా ఎక్కువ ఖర్చులు అవుతున్నాయి. మీరు ప్లాన్ చేసింది ఒకటి అని జరుగుతుంది ఒకటి అవ్వడం వల్ల కాస్త భయం అయితే మీకు పెరిగింది. కానీ బిజినెస్ ఇప్పుడు చేసిన ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఇవి మీ ఫ్యూచర్ లోపల చాలా చాలా సపోర్ట్ అయితే మీకు ఇవ్వబోతున్నాయి. కాబట్టి భయపడకండి. ఈ 15 రోజులు కాస్త ఖర్చు ఎక్కువ అవుతుందని దిగులు పడకండి. ఇది మీ మంచి కోసమే ఖర్చు అవుతుంది. విద్యార్థులు కనుక పరిశీలించినట్లయితే విద్యార్థులు ప్రెసెంట్ ఈ టైం లోపల ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా చాలా జాగ్రత్తగా చూసి ఎవరిదైనా సలహా తీసుకొని నిర్ణయం తీసుకోండి. ఏదో విషయం లోపల కంగారు పడే కన్నా, ఏదో మనకు నచ్చింది తీసుకునే కన్నా కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోండి. 10 మంది రకరకాలుగా చెప్తుంటారు. మనకు ఒక డిసిషన్ ఉండాలి, మన పట్ల మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి. నేను ఇది చేస్తే నాకు చాలా బాగుంటుంది, ఒక ఫిక్స్లో ఉండాలి మనం. అది ఫిక్స్ కనుక మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు. కానీ అది ఫిక్సా కాదా మళ్ళీ ఇంకోసారి మీరు చెకింగ్ మీ పట్ల మీరు చేసుకోండి. కెరియర్ పరంగా ఏదైనా మార్పు చేసుకోవాలనుకున్నట్లయితే పర్వాలేదు, మార్చుకోవచ్చు. కానీ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ ప్రజెంట్ ఈ టైం లోపల కాస్త కాంపిటీషన్ ఎక్కువ ఉండడం వల్ల అది సరిగ్గా రీచ్ అయ్యే అవకాశం అయితే కనిపించట్లేదు. ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా 3 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి డయాబెటిక్ ప్రాబ్లం ఎవరైతే ఉందో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. రెండోది ఏంటంటే ఎవరైతే హార్ట్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మూడోది ఎవరికైతే అస్తమా ఎలర్జీ ప్రాబ్లం ఉందో, స్కిన్ ఎలర్జీ, అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 15 రోజులు ఆరోగ్యపరంగా మీకు అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. ప్రత్యేకంగా మైగ్రేన్ ఎవరికైతే ఉందో వాళ్ళు కాస్త జాగ్రత్త. ఎందుకంటే ఈ మైగ్రేన్ వల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే కాస్త మనం ఏవైతే మనం ఊహించుకుంటామో అది చిన్న వస్తువు కూడా మనకు చాలా పెద్దగా అనిపిస్తుంటుంది. ఇది మీకు కాస్త ఎక్కువ అవుతుంటే టెన్షన్ ఎక్కువ అవడం వల్ల అవడం కామన్. షష్ఠ స్థానంలో ఈ 4 గ్రహాలు విద్యున్ కలిగి ఉండడం వల్ల ఇది కాస్త ఆరోగ్యపరంగా మీకు ఇబ్బంది తప్పకుండా ఉండి తీరుతుంది. ప్రేమ జీవితంలో కనుక చూసినట్లయితే ప్రేమ జీవితంలో ప్రెసెంట్ ఈ టైం లోపల ఈ రాశి వారికి అంత అనుకూలంగా కనిపించట్లేదు. కాస్త కోపం ఎక్కువ ఉండబోతుంది, కాస్త అగ్రెసివ్ ఎక్కువగా ఉండబోతున్నారు. మీరు ఏదైతే ఆలోచించుతున్నారో, ఏదైతే మీరు చేద్దాం అనుకుంటున్నారో, అంటే మీ ప్రేమ జీవితంలో మీరైతే యాక్సెప్ట్ చేస్తున్నారో, ఏవైతే మీరు ఎక్స్పెక్ట్ కూడా చేసుకుంటున్నారో అవి అస్సలు మీకు కుదరవు అని మీరు ఏదైతే యాక్సెప్ట్ చేస్తారో అది కూడా అంత పాజిటివ్ అయితే కనిపించట్లేదు. కాబట్టి ప్రేమ జీవితం ఈ 15 రోజుల కోసం బాగాలేదు. దాని తర్వాత మళ్ళీ చెప్తాను.
ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నది ఇక్కడ ఈ ధనుసు రాశి వారికి ఫైనాన్షియల్ కండిషన్ పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. కాస్త అప్పు పెరగబోతుంది, కాస్త అప్పు పెరగబోతుంది ఇక్కడ ఈ ధనుసు రాశి వారికి. అంటే గతంలో కూడా కొన్ని అప్పు చేసామండి, మళ్ళీ ఇంకా అప్పు పెరుగుద్ది అంటే మళ్ళీ అప్పు పెరుగుద్ది, మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. కానీ ఏంటంటే ఇక్కడ మీరు అప్పు ఎవరి కోసం అయితే చేస్తారో చేసిన అప్పు దానికోసమే వాడండి. మీరు దేనికోసమైనా అప్పు చేయండి, ఆ అప్పు చేసిన దేనికోసమే చేస్తారో దానికోసమే అప్పు వాడండి. అనవసరమైన విషయాలకు మీరు చేశారు అప్పు బిజినెస్ కోసం వాడుతున్నారు, పర్సనల్ యూజ్ అంటే తర్వాత మీకు కాస్త ప్రాబ్లమ్స్ అవుతాయి. లక్ గురించి లాస్ట్ మాట్లాడుకుందాం. మ్యారీడ్ లైఫ్ కనుక చూసుకున్నైతే ధనుసు రాశి వారికి ప్రెసెంట్ మ్యారీడ్ లైఫ్ కూడా ఇంకా బాగానే అని చెప్పుకోవచ్చు, కానీ మరీ అంత బాగా అయితే లేదు. మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ లైఫ్ లోపల వాళ్ళు తీసుకున్న రాంగ్ డిసిజన్ వల్ల దాని ప్రాబ్లం మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ళు తీసుకున్న రాంగ్ డిసిజన్ వల్ల మీరు ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మీకు కాస్త ఏంటంటే మీరు సలహా కనుక వాళ్ళకి ఇచ్చినట్లయితే మరీ మంచిది. ఒకవేళ వాళ్ళ సలహా మీరు ఇచ్చింది కూడా పాటించలేకపోతే మీరు దేవుణ్ణి వేడుకోండి, మంచి బుద్ధి ఇవ్వమని. కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు మీకు కాస్త ఇబ్బందికరం అయితే ఉండబోతున్నాయి. కానీ వ్యక్తిగత జీవితంలో అయితే వాళ్ళకి అంటే మీకు వాళ్ళ కాంబినేషన్ అంటే చూసుకుంటే బాగానే ఉంటుంది, కానీ మీరు చెప్పిన మాట వాళ్ళు వినరు, అదొక ప్రాబ్లం ఉంది. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఇక్కడ ఈ ధనుసు రాశి వారికి ఫ్యామిలీ పరంగా బాగానే ఉంటుంది. కాస్త ఫ్యామిలీ లోపల చిన్న చిన్న విషయాలు తగ్గులు అవుతుంటాయి. ఏంటంటే అది నార్మల్, ప్రతి ఇంట్లో అవుతుంటుంది. మా ఇంట్లో అవ్వడం కొత్త ఏంటంటే మీ ఇంట్లో అవ్వడం కొత్త ఏం కాదు, కానీ ఎందుకు అవుతుంది అది తెలుసుకోండి. అది అయ్యేది మామూలు విషయం కోసం కాదు, ఏదో ఒకటి పకడ్బందీగా చేసిన కొన్ని కారణాల వల్లనే అవుతుంటాయి. ఈ ధనుసు రాశి వారికి ఇలాగే జరగబోతుంది. Because నేను ఎందుకంటున్నా మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. ఈ ద్వాదశాధిపతి కుజుడు కనుక చూసుకున్నట్లయితే పంచమ స్థానంలో ఉన్నాడు, పాపకర్తరి యోగంలో ఉన్నాడు. మీ ధనాధిపతి శని కనుక చూసుకున్నట్లయితే ధన తృతీయ స్థానంలో ఉన్నాడు. శని మూడో దృష్టి కూడా ఇక్కడ కుజుడి పైన ఉండబోతుంది, మీ ఇంటలెక్ట్స్ పైన ఉండబోతుంది. కాబట్టి ఏంటంటే 10 మంది 10 రకాలుగా మాట్లాడుకుంటారు, అందులో మనం వెళ్ళి మన తీర్పు ఇచ్చే అవసరం లేదు, మనం దాని గురించి ఏమనుకుంటున్నాం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇంట్లో చాలా రకరకాలుగా మాటలు జరుగుతాయి, మీరు మధ్యలో వెళ్ళకండి. మీరు వెళ్తే ఇంకా కాస్త ఇంకా ప్రజ్వలిత ఎక్కువ అవుతుంటుంది. ఉద్యోగస్తులు కనుక చూసుకుంటే జాబ్ ఎవరైతే చేస్తున్నారో ప్రత్యేకంగా గవర్నమెంట్ జాబ్ చేసే వారికి జాగ్రత్తగా ఉండండి. ఈ 15 రోజుల కోసం ప్రత్యేకంగా గవర్నమెంట్ జాబ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి విషయాలు జాగ్రత్తగా అంటే మ్యాక్సిమం మీరు ఒక విషయం ప్రయత్నించండి. మీరు ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారు, ఎవరికైనా దాన్ని హామీ ఇచ్చారు, ఇది నేను మీ పని చేస్తాను, అది ఎట్టి పరిస్థితుల్లో పని పూర్తి చేయండి. అక్కడ కనుక మీరు వాయిదా చేసినట్లయితే తర్వాత మీకు ప్రాబ్లం అవుతుంది ఆ ప్రొఫెషనల్ లోపల మీకు.
అండ్ ఎవరైతే మల్టీ సోర్సెస్ లోపల పనిచేస్తున్నారో, మల్టీప్లెక్స్లో పనిచేస్తున్నారో వాళ్ళకి కూడా పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. కార్యక్షేత్రం లోపల మీకు బాగా ఉండబోతుంది. కాస్త కార్యక్షేత్రంలో ఏంటంటే కేతు ఉండడం వల్ల చిన్న చిన్న విషయాలు కాస్త కోపం ఎక్కువ పెరుగుతుంటుంటది. మీరు ఏం చేయాలి మీకే సరిగ్గా అసలు అర్థం అవ్వదు. రెస్పాన్సిబిలిటీ పెరగడం వల్ల ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి కాస్త తెలిసి రాదు. కానీ ఖర్చులు అయితే ధనుసు రాశి వారికి చాలా ఉండబోతున్నాయి బీభత్సంగా. Expenses is 80% then income. 80% కన్నా ఖర్చులు ఉండబోతాయి, ఇన్కమ్ కన్నా ఎక్కువ ఖర్చు అంతా ఉండబోతుంది. ఈ రాబోయే రోజు ఖర్చులు అదే కాబోతుంది. కాబట్టి ప్రత్యేకంగా ఎవరంటే ఇల్లీగల్ వర్క్స్ ఎవరైతే చేస్తున్నారో, పోలీస్ కేసు, కోర్టు కేసు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు, అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఎందుకైనా చెప్తున్నా మరీ అర్థం చేసుకోండి. గురువు, శుక్రుడు, రవి, బుధుడు ద్వాదశ స్థానం పైన సంబంధాలు ఎక్కువ ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు చేయని తప్పు కూడా శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. అలాంటి విషయాల కోసం నేను మీకు చెప్తున్నా, జాగ్రత్తగా ఉండండి. డబ్బు కోసం అయితే మీరు చాలా కష్టపడుతున్నారు, కష్టం అలాగే మెయింటైన్ చేయండి. 15th June తర్వాత మీరు అనుకున్న తప్పకుండా మీరు కొన్ని జీవితం లోపల సుఖాలు అనుభవించే యోగం అయితే ఉండబోతుంది. ధనుసు రాశి వారికి పరిహారాలు తప్పకుండా అవసరము. 31st అంటే రేపటి రోజున మనము ప్రతి ఒక్క రాశికి పరిహారాలు చెప్పబోతున్నాము. జూన్ నెలల ఈ గ్రహస్థితి ఆధారంగా పరిహారాలు మనం నిర్మితం చేయబోతున్నాం. అంటే ఉన్నదే ఉంది, కానీ దాన్ని ఎలా చేసుకోవాలో మనం రేపటి రోజున తెలుసుకోబోతున్నాం. శ్రీమాత్రే నమః.